విజయవాడ చిలకలూరుపేట నేషనల్ హైవే ఈ మార్గ మధ్యంలో మంగళగిరి సమీపంలో కాజ టోల్ ప్లాజా మనం చూస్తున్నాం. పెద్దదైన టోల్ ప్లాజా కాజా. ఇది ఒకప్పుడు గ్రామంగా ఉండేది. ప్రస్తుతం మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో కాజా గ్రామాన్ని కలిపారు. నేషనల్ హైవే ఈ గ్రామం నుండి వెళ్ళటం వల్ల ఈ గ్రామానికి మరింత డిమాండ్ పెరిగిందని చెప్పాలి. ఒకప్పుడు ఈ సమీప ప్రాంతంలో పొలాలు కనిపించేవి. ప్రస్తుతం మనకి అపార్ట్మెంట్లు కనిపిస్తున్నాయి. చూడండి, ఇది కాజా టోల్ ప్లాజా, పెద్దదైన టోల్ ప్లాజా. ఇక్కడ గతంలో వర్షం కురిసినప్పుడు ఈ టోల్ ప్లాజా మొత్తం మునిగిపోయింది. ఈ మొత్తం నీళ్ళు వచ్చేసినాయి. విజయవాడకి వరదలు వచ్చిన సందర్భంలో ఇక్కడ టోల్ ప్లాజా కూడా మొత్తం నిండిపోయింది. గుంటూరు జిల్లా మంగళగిరి సమీపంలో ఉన్న కాజా టోల్ ప్లాజా, విశాలమైన రోడ్డు, నేషనల్ హైవే. చిలకలూరుపేట డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు ఈ హైవే మీద నుంచి. ఇక్కడ హోటల్స్, రెస్టారెంట్లు, డాబాలు అన్నీ ఉన్నాయి ఈ టోల్ ప్లాజా సమీపంలో. ఈ ఏరియాలో అపార్ట్మెంట్ ఎక్కువగా మనకు కనిపిస్తే చూడండి. Toll plaza Kaja, national highway authority వారిది ఇది టోల్ ప్లాజా. చిన్న గ్రామం అయినప్పటికీ కాజా అపార్ట్మెంట్లు కనిపిస్తూ ఉంటాయి సమీప ప్రాంతంలో మనకి. నేషనల్ హైవే కాజా గ్రామం ప్రత్యేకత ఏమంటే శాస్త్రీయ సుప్రసిద్ధ కర్ణాటక సంగీత వాగ్గేయకారుడు శ్రీ సద్గురు నారాయణ తీర్థులు వారు, నారాయణ తీర్థులు ఈ కాజా గ్రామంలోనే జన్మించారు. అది ఈ గ్రామం ప్రత్యేకత. శ్రీ స్వామివారికి గుడి కూడా కట్టారు ఇక్కడ సంగీత విద్వాంసులు నారాయణ తీర్థులు. అదేవిధంగా ప్రముఖ నవలా రచయిత్రి ఇద్దనపూడి సులోచనారాణి గారు కూడా కాజ గ్రామంలో జన్మించారు. ప్రముఖ రచయిత్రి, నవలలు రాస్తూ ఉంటారు కదా, ఇద్దనపూడి సులోచనారాణి గారు కాజ గ్రామంలో జన్మించారు. దీనివల్ల విశేషంగా చెప్పుకుంటారు కాజా. ఈ నేషనల్ హైవే గుండా కాజా వెళ్తుంది కాబట్టి ఈ సమీప ప్రాంతంలో అపార్ట్మెంట్లు విస్తృతంగా కడుతున్నారు. ఒకప్పుడు చిన్న చిన్న బిల్డింగ్లు ఉండేవి. ప్రస్తుతం ఈ హైవే రోడ్ రావడం వల్ల, టోల్ ప్లాజా ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందిందనే చెప్పాలి.
గుంటూరు విజయవాడ రహదారి మధ్యలో మంగళగిరి సమీపంలో ఈ కాజ ఉంది. మంగళగిరికి 4 కిలోమీటర్ల దూరంలో కాజ గ్రామం ఉంది. నంబూరు 3 కిలోమీటర్ల దూరం, నిడమర్రు 6 కిలోమీటర్లు, కంతేరు 4 కిలోమీటర్ల దూరంలో కాజ గ్రామం మనం చూస్తున్నాం. పక్కనే వెంకటరెడ్డిపాలెం అనమాట. కాజ పక్కనే వెంకటరెడ్డిపాలెం కాజలో కలిసే ఉంటుంది. అది కూడా హైవే రోడ్ రావడం వల్ల ఈ కాజకి మరింత పెరిగిందనే చెప్పవచ్చు డిమాండ్. పచ్చని పొలాలు కనిపిస్తూ ఉంటాయి లోపల వైపు. ఇక్కడ రైతులు ఎక్కువ వరి పంటలు పండిస్తూ ఉంటారు. కూరగాయలు కూడా పండుతాయి, కానీ వరి ఎక్కువ పండుతుంది. పెద్ద పెద్ద హోటల్స్ కనిపిస్తున్నాయి చూడండి. కాజా టోల్ ప్లాజా మంగళగిరి. ఈ సమీపంలోనే ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం కూడా ఉంది. యూనివర్సిటీ కూడా సమీపంలో ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందిందనే చెప్పాలి. రోడ్డుకి ఇరువైపులా అపార్ట్మెంట్లు చాలా వెలిసాయి. ఈ ప్రాంతంలో ఎక్కువ మంది కాజ ప్రాంతంలో కూడా నివాసం ఉంటున్నారన్నమాట. అంటే యూనివర్సిటీలో ఉద్యోగం చేసేవారు కానీ, ఇక్కడ చదువుల నిమిత్తం వచ్చే చదువుకునే విద్యార్థులు కానీ ఎవరైనా సరే కాజ గ్రామంలో రెంట్కు ఉండటం, ఇక్కడ ఇల్లు కొనుక్కోవడం ఇలాంటివి చేస్తున్నారు. దీనివల్ల ఇక్కడ డిమాండ్ పెరిగిందని చెప్పాలి. చూడండి, నేషనల్ హైవే, పచ్చని గ్రీనరీ, మొక్కలు పెంచడం ఈ రోడ్లో విశేషంగా చెప్పుకోవచ్చు. గుంటూరు విజయవాడ మధ్యలో మనం ఈ కాజ టోల్ ప్లాజా చూస్తున్నాం. ఈ చెట్లు వాతావరణ కాలుష్యాన్ని తగ్గించే అంశంగా చెట్లని మరింతగా పెంచుతున్నారు. రోడ్డుకి ఇరువైపులా డివైడర్లలో ఈ పచ్చని చెట్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా సరే నేషనల్ హైవే, స్టేట్ లైన్ రెండు రావటం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందనే చెప్పవచ్చు. ప్రస్తుతం కాజా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ఉంది. భవిష్యత్తులో ఇది మరింత అభివృద్ధి చెందే విధంగా ఉంది. ఎందుకంటే ఇటు సమీపంగా గుంటూరు, అటువైపుగా విజయవాడ, మధ్యలో మంగళగిరి ఉండటం వల్ల, అమరావతి రాజధానికి కూడా దగ్గరగా ఉండటం వల్ల కూడా మరింత అభివృద్ధి చెందే గ్రామాల్లో ఈ గ్రామం ఉంటుందని చెప్తున్నారు. అంటే ప్రస్తుతం మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉంది కాజా. ఏదైనా అభివృద్ధి చెందే ప్రాంతాల్లో కాజా కూడా ఒకటిగా చెప్పుకోవచ్చు. నేషనల్ హైవే ఉండటం వల్ల ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రైతులు ఎక్కువ వ్యవసాయం పంటలు పండిస్తూ ఉంటారు. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక ప్రాంతంగా చెప్పుకోవచ్చు కాజా. మంగళగిరికి ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా నారా లోకేష్ గారు పనిచేస్తున్నారు. ఈ విధంగా ఇక ఈ ప్రాంతంలో మరింత అభివృద్ధి చెందే విధంగా, ఇక్కడ పరిశ్రమలు వచ్చే విధంగా కూడా రాష్ట్ర IT మంత్రి నారా లోకేష్ గారు కృషి చేస్తారని చెప్తున్నారు. గ్రామంలో కొన్ని రోడ్లు కూడా వేయాలి, ఆ రోడ్లు కూడా త్వరలో వేపిస్తారని చెప్తున్నారు. ఇది నేషనల్ హైవే. కాజా ఊరు అంతా లోన అటేపు ఉంటుందన్నమాట. గ్రామంలో కొన్ని రోడ్లు, చిన్న రోడ్లు, డొంక రోడ్లు, జిల్లా పరిషత్ రోడ్లు కూడా వేయాలి. వాటిని కూడా త్వరలో వేస్తారని చెప్తున్నారు. సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు వేయాలి.
ఈ విధంగా ఆ రోడ్ల సమస్య క్లియర్ చేసినట్టయితే మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది కాజా. ఇది మనం చూస్తుంది మెయిన్ రోడ్డు, నేషనల్ హైవే. గ్రామంలో కొన్ని గతుకుల రోడ్లు, గుంటల రోడ్లు కనిపిస్తున్నాయి. ఆ రోడ్లు కూడా వేసినట్లయితే మరింత ప్రగతి పదంలో ముందుకు వెళ్తుందని చెప్పొచ్చు. చూడండి అపార్ట్మెంట్లు, రోడ్డుకి ఇరువైపులా అపార్ట్మెంట్లు ఉండటం కాజా గ్రామంలో ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు వేస్తున్నారు. విజయవాడ, గుంటూరు సమీపంలో ఉన్నట్టుగానే ఈ కాజలో కూడా అపార్ట్మెంట్ రావటం ఇక్కడ ప్రజలకి మరింత ఉపయోగకరంగా ఉందనే చెప్తున్నారు. ఏదైనా సరే ఉద్యోగస్తులు ఎక్కువ మంది వస్తున్నారు. ఎంప్లాయీస్, ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు చాలామంది ఈ ప్రాంతంలో నివాసం ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింత డిమాండ్ పెరిగిందనే చెప్పాలి. యూనివర్సిటీ ఉండటం, నాగార్జున యూనివర్సిటీ సమీపంలో ఉండటం వల్ల మరింత డిమాండ్ పెరిగిందని చెప్పాలి. ఈ కాజా దాటినట్టయితే మనం చినకాకాని గ్రామాన్ని వచ్చాం. చిన్నకాకాని గ్రామం ఇది. కాజా తర్వాత చిన్నకాకాని గ్రామం, మంగళగిరి కార్పొరేషన్.